ఓట్ల లెక్కింపు రోజు అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మాక్ డ్రిల్స్, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. Section one forty four, police act ముప్పై అమల్లో ఉన్నందున ఎక్కువ మంది గుమికూడటం, ర్యాలీలు నిర్వహించడం నిషేధమని స్పష్టం చేశారు. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం సీతానగరంలో పోలీసులు నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. సుమారు వంద మంది పోలీసులు ప్రతి ఇంట్లో సోదాలు చేశారు. గుర్తింపు పత్రాలు లేని పదిహేను వాహనాలను జప్తు చేశారు. ఎన్నికల ఫలితాల రోజున ఆ తర్వాత ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు చేపట్టామన్నారు.
జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ సందర్భంగా రిజల్ట్స్ వచ్చిన సందర్భంలో కొంతమంది నాయకులు కొన్ని కొన్ని గత సంఘటనలు దృష్టిలో పెట్టుకుని ప్రజల్ని, మీ వాళ్ళ కార్యకర్తల్ని ఉద్రేకాలకు, రకరకాల భావోద్వేగాలు రెచ్చగొట్టే అవకాశం ఉంది. అలాంటి వాటికి ఎవరు కూడా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ భావోద్వేగాలకు లోను కాకుండా ఏ రిజల్ట్ అయినప్పటికీ ప్రజలందరూ వారి వారి ఇళ్లలోనే కౌంటింగ్ ఫలితాలు చూసుకుని శాంతి భద్రతలు భంగం వాటిల్లకుండా సహకరించవలసిందిగా కోరుతున్నాము.
జూన్ నాలుగున కౌంటింగ్ రోజున శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మచిలీపట్నం డీఎస్పీ అబ్దుల్ సుబాన్ హెచ్చరించారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదన్నారు. కౌంటింగ్ కేంద్రం వద్దకు అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్లకు మినహా ఇతరులకు అనుమతి లేదన్నారు.
Already one forty four section అమల్లో ఉన్నది. అలాగే థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉన్నది. ఎవరు కూడా నలుగురు కానీ అంతకన్నా ఎక్కువ మంది గుమ్మికూడు రాదు. అలాగే సభలు, సమావేశాలు, ఏదైనా క్రాకరీసు అలాంటి మీటింగ్లు ఏమి చేయకూడదు ముందస్తు అనుమతి లేకుండా. ఆ కౌంటింగ్ రోజు సందర్భంగా టౌన్లో కానీ మిగతా చోట్ల కానీ ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పికెట్స్ చేయటము, పెట్రోలింగ్ చేయటము చేస్తూ ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు అలాగే రాజకీయ నాయకులు మాకు సహకరించాలని కోరుకుంటా ఉన్నాము.
వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో అడిషనల్ ఎస్పీ వెంకటరాముడు ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఎవరైనా అల్లర్లకు పాల్పడితే చర్యలు తప్పవన్నారు.
ఎటువంటి శాంతి భద్రతలు విఘాతం కలిగించినా ఇప్పుడు చూపించినటువంటి మాబ్ ఆపరేషన్ ఎలా అయితే ఉందో, లాఠీ చార్జ్ కానీ, టియర్ గ్యాస్ ప్రయోగించడం, కాల్పులు జరపడం, అటువంటి చర్యలు పోలీసు వారు తీసుకోవడానికి సన్నద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా శాంతి భద్రతల పర్యవేక్షణకు పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నాం. లేదంటే మీపై కేసులు నమోదు చేస్తారు, తీవ్రమైన చర్యలు ఉంటాయి.
పోలింగ్ రోజున కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలోని నాలుగు మండలాల్లో హింసాత్మక ఘటనలు జరగడంతో అధికార యంత్రాంగం పటిష్టమైన భద్రత ఏర్పాటు చేస్తోంది. ఓట్ల లెక్కింపు రోజు అల్లర్లకు తావు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాట్రేనికోన మండలం చెయ్యేరు శ్రీనివాస ఇంజనీరింగ్ కళాశాలలోని లెక్కింపు కేంద్రం వద్ద ఇనుప కంచెలు ఏర్పాటు చేశారు. మూడంచెల భద్రతతో పాటు సీసీటీవీ కెమెరాల పర్యవేక్షణ కొనసాగుతోంది. ఇక్కడి ఏర్పాట్లను జిల్లా ఎన్నికల అధికారి హిమాంశు శుక్లా, ఎస్పీ శ్రీధర్ పరిశీలించారు. భద్రతా సిబ్బందికి తగు సూచనలు చేశారు.
కాకినాడ జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేందుకు పూర్తి ఏర్పాట్లు చేసినట్టు ఎస్పీ సతీష్ కుమార్ చెప్పారు. వివిధ పార్టీల నాయకులతో ఎస్పీ సమావేశం నిర్వహించారు. పోలింగ్ రోజున చిన్న చిన్న ఘటనలు జరిగాయని, లెక్కింపు సందర్భంగా సంయమనంతో వ్యవహరించాలని కోరారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయవద్దని విజ్ఞప్తి చేశారు. ఎవరైనా గొడవలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ సజావుగా నిర్వహించడంపై విశాఖ జిల్లా అధికారులతో కలెక్టర్ మల్లికార్జున సమీక్ష నిర్వహించారు. కౌంటింగ్ సమయంలో ఏ విధంగా వ్యవహరించాలనే అంశాన్ని సిబ్బందికి వివరించారు. అసెంబ్లీ నియోజకవర్గాల ఈవీఎంలు లెక్కించేందుకు తొమ్మిది వందల మంది సిబ్బందిని కేటాయించామన్నారు. ఒక్కో నియోజకవర్గానికి పద్నాలుగు చొప్పున బల్లలు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. భారీ భద్రత మధ్య ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలోని స్ట్రాంగ్ రూమ్లను పర్యవేక్షిస్తున్నారు.